అందరికీ జై భీమ్. సమతా సైనిక్ దళ్ రాష్ట్ర ఆదేశాల మేరకు నిన్న సాయంత్రం విజయనగరం జిల్లా నూతన కమిటీ కార్యవర్గంలో రాష్ట్ర కమిటీ వారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా విజయనగరం జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను రేయి రామకృష్ణని నియమించడం జరిగింది. నా తరపున మరియు విజయనగరం జిల్లా సమతా సైనిక్ దళ్ యూనిట్ తరపున రాష్ట్ర కమిటీ వారికి ప్రత్యేక జైభీములు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పాలేటి మహేశ్వరరావు గారు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ పిల్లి సురేంద్రబాబు గారు, అలాగే క్రమశిక్షణ కమిటీ వల్ల వరప్రసాద్ గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి యూత్ ప్రధాన కార్యదర్శి ఎర్రం సుధీర్ బాబు గారికి ప్రత్యేక జైభీములు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నాపై నమ్మకంతో నియమించినటువంటి ఈ జిల్లా బాధ్యతలని నేను కర్తవ్యాన్ని మన జాతి అభ్యున్నతకు మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కృషికి ఎల్లప్పుడూ తోడ్పడతానని మీకు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు రాష్ట్ర కమిటీ వారికి ప్రత్యేక జై భీములు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. జై భీమ్, జై సమతా సైనిక్ దళ్.